హ్మ్.
ఇప్పుడు విడిపోయాం. విడిపోయిన టైంలో ప్లానింగ్ ఉందా? ఆరు ఈ మూడు ట్రిప్పుల్లో ఎక్కడా మనకి ప్లానింగ్ లేదు.
హ్మ్.
మన నాయకుల కొట్లాట కారణంగా పక్కనోడు బాగుపడ్డాడు.
అవును.
ఇప్పుడు ఈ దఫా వచ్చేటప్పటికి ఒక ఆకాంక్ష విపరీతంగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఎందుకని? ఈ విద్యా వ్యాప్తి కారణంగా చదువుకున్నటువంటి వాళ్ళు ఉద్యోగ ఉపాధి అవకాశాలు దేశం నలుమూలలా ప్రపంచం నలుమూలలా వెళ్ళి చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళ ఆకాంక్ష అర్జెంటుగా ఈ రాష్ట్రం బాగుపడిపోవాలని కోరుకుంటారు.
హ్మ్.
ఈ అర్జెంటుగా బాగుపడాలనుకున్నటువంటప్పుడు సరైనటువంటి ప్రణాళికతో ముందు వెళ్ళి ఉండాల్సింది చంద్రబాబు.
అవును.
కానీ ఆయన పది సంవత్సరాల పాటు తెలుగుదేశం అధికారంలో లేకపోవడంతో దాని వలన ఆర్థిక వనరులు సంక్షోభంలో పడిపోయి, అంతకుముందు పదేళ్లలో సంపాదించుకున్న డబ్బుల్లో మూడొంతులు ఖర్చు పెట్టుకున్నారు వాళ్ళ పార్టీ నాయకులు.
హ్మ్.
కాబట్టి ఆవురు ఆవురు అంటున్నారు.
అదే.
ఆ ఆకలితో ఉన్న వాళ్ళ ఆకలి తీర్చడం కోసం అమరావతిని కాస్త అవినీతి కుంభకోణం కిందకు మార్చుకున్నారు.
హ్మ్.
అమరావతి చుట్టూ భూములు కొనుక్కోవడం, దానికోసం ఒక కొత్త నగరాన్ని సృష్టించాలనేటువంటి ఒక భ్రమరావతి అన్నది అందుకోసమనే. ఎందుకంటే ఒక నగరపు సృష్టి అనేది ప్రపంచంలో ఎక్కడా సక్సెస్ కాలేదు.
హ్మ్.
నగరపు సృష్టి సాధ్యం కాల, ఉన్న నగరపు విస్తరణ సాధ్యమైంది. చైనాలో పెట్టిన డెత్ సిటీ అట్లాగే ఉంది, మలేషియాలో పెట్టినటువంటి డెత్ సిటీ అంటే డెత్
హ్మ్.